కువైట్లో మన తెలుగు వారి కోసం మొట్టమొదటిసారిగా మన మాస్ మీడియా ద్వారా ప్రారంభించబడిన కార్యక్రమం కువైట్లో ఆరోగ్యమే మహాభాగ్యం.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ సంజయ్. నేను సిటీ క్లినిక్లో ఈఎన్టీ స్పెషలిస్ట్గా పనిచేస్తున్నాను. ఇప్పుడే మాస్ మీడియా మస్తాన్ గారు ఒక ఇంట్రెస్టింగ్ క్వశ్చన్ అడిగారు టిన్నిటస్ ప్రాబ్లం గురించి. సో ఈ టిన్నిటస్ ప్రాబ్లంతో చాలామంది ఇబ్బంది పడుతుంటారు, బట్ చాలామందికి సొల్యూషన్ దొరకదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టిన్నిటస్ అంటే ఏంటి, అసలు దేనివల్ల వస్తుంది అనేది తెలుసుకుందాం.
మన తెలుగు వారందరికీ కాస్తో కూస్తో ఆరోగ్య సమస్యలకు health tips ఇవ్వడానికి ప్రారంభించబడిన కార్యక్రమం కువైట్లో ఆరోగ్యమే మహాభాగ్యం. ఈ కార్యక్రమాన్ని మీరందరూ మన క్రియేటివ్ మాస్ మీడియాస్ ఛానల్లో చూసి మీ యొక్క సమస్యలను కామెంట్ రూపంలో తెలుపండి. మీ ఆరోగ్య సమస్యలకు సరైన సమాధానాలు ఇవ్వడానికి మన వద్ద సిటీ క్లినిక్కు సంబంధించిన డాక్టర్స్, అలాగే ఇతర హాస్పిటల్కు సంబంధించిన డాక్టర్స్, స్పెషలిస్ట్ కూడా ఉన్నారు. సో ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని చూడండి. మీ యొక్క సమస్యలను కామెంట్ రూపంలో తెలుపండి.